కుంకుడుకాయ హెయిర్ వాష్ చూడండి ఒకసారి. కుంకుడుకాయ ఏంటంటే బాగా వేడి కదా, గోరెచ్చగా ఇవి ఉన్నాయి కదా, దీన్ని మంచిగా ఇట్లా నుజ్జు నుజ్జు చేసేయాలి. చూడండి ఇట్లా దీన్ని ఇట్లా ఇట్లా విండేయాలి మొత్తం. కానీ వాటర్ ఇంత క్వాంటిటీ తీసుకోకండి, కొంచెం తక్కువ తీసుకోవాలి. అది బాగా ఎక్కువైంది వాటర్. క్వాంటిటీ చాలా తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ ఉన్నాయి కదా, దీనికంటే సగానికి ఇంకా కొంచెం తక్కువ తీసుకోవాలి మళ్ళీ. ఓకే, ఈ పిప్పి అంతా తీసేస్తా. తీసేసే ముందు ఒక్కసారి ఇట్లా పిండేయాలి. చూడండి నురుగు ఎట్లా వచ్చిందో. వాటర్ క్వాంటిటీ తక్కువ ఉంటే నురుగు బీభత్సంగా వెళ్ళేది, అంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి నురుగు వెళ్ళదు, పారేస్తున్నది. జాలి ఉన్న ఎత్తు ఇట్లా జాలి తీసుకోవాలి, చాయ్ జాలి. అండ్ దీనిలో మనకు వాటర్ ఉన్నాయి, దీనిలో వాడబోసుకోవాలి. చూడండి డీటెయిల్ చూడండి, ఇట్లా లోపల ఉంది కదా, దీన్ని కొంచెం ఇట్లా విండేయండి మంచిగా. ఇది పారేయాలి. తర్వాత ఇందులో కూడా ఉంది, ఇందులో ఇది కూడా కొంచెం తీసేసుకోండి.
చూడండి, ఇక మొత్తం అసలు మొత్తానికి ఏమంటది ఇక ఎంటికలకు అంటే అవి మొత్తం చెత్త అంత ఉంది కదా, ఆ చెత్త అంతా తుప్పు మొత్తం బయట వారేసిన. చూడండి మొత్తానికి లేదు, ఏం క్లియర్గా ఉంది. ఓకే, ఇదంతా నేను నా హెయిర్కి అప్లై చేస్తాను. స్కాల్ఫ్కి అప్లై చేసి మంచిగా నున్నగా మసాజ్ చేసుకుంటా. రైట్, ఇవి ఉన్నాయి. ఫస్ట్ ఇది పెట్టుకునే ముందు హెయిర్ అనేది మంచిగా కడుక్కోవాలి, నీట్గా వాష్ చేయాలి. చేసినాక ఇది అప్లై చేసుకోవాలి. దూరం నుంచి ఇట్లా మసాజ్ చేసుకోవాలి మంచిగా నీట్గా. ఇట్లా వేళ్ళతోని మంచిగా నీట్గా మసాజ్ చేసుకోవాలి. KunkudukayaRasam అయితే మస్తు స్మెల్ వస్తుంది, సూపర్గా ఉంది స్మెల్ అయితే. అసలు షాంపూలు ఎందుకు వాడతామో తెలియదు కానీ ఇదైతే చాలా బెస్ట్ అసలు. కుంకుడు ఇట్లా మంచిగా మసాజ్ చేసుకోవాలి. ఐస్ మాత్రం ఖచ్చితంగా మూసుకోండి, ఎందుకంటే ఇది చాలా డేంజర్. కళ్ళల్లో పడితే ఇక కళ్ళని మర్చిపోవాల్సిందే, మళ్ళీ జీవితంలో ఓపెన్ కావు ఇక, అంత డేంజర్ ఉంటాయి. కళ్ళు అయితే ఖచ్చితంగా మూసుకోండి. మంచిగా కరెక్ట్గా స్కాల్ఫ్కి నీట్గా మసాజ్ చేసుకోవాలి. చూడండి నేను ఎంత మంచిగా నీట్గా చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే గడ్డం కూడా పెట్టుకోవచ్చు బియర్డ్కి, మంచిగా బియర్డ్కి పెట్టుకొని మసాజ్ కూడా చేసుకోవచ్చు. తర్వాత ఫ్యూచర్లో నేను బియర్డ్కి పెట్టుకునే మసాజ్ కూడా చూపిస్తాను.
మీకు హెయిర్ లేని ప్లేస్లో, అంటే ఇక్కడ సైడ్లకు హెయిర్ ఉండదు కదా, ఆ ప్లేస్లో ఇట్లా మంచిగా మసాజ్ చేసుకోవాలి ఇది పెట్టుకొని. ఇట్లా మసాజ్ చేసుకుంటప్పుడు ఎంటికలు ఊసిపోతూ ఉంటాయి, కంగారు పడకండి అసలే. ఎందుకంటే మొత్తం మసాజ్ చేసేటప్పుడు ఎంటికలు అనేవి డ్యామేజ్ ఎంటికలు అనేది మొత్తం బయటకు వస్తాయి కాబట్టి మీరు టెన్షన్ పడకండి అసలు. ఓకే, ఇప్పుడు నేను ఐస్ ఓపెన్ చేయలేను, ఎందుకంటే ఓపెన్ చేస్తే మళ్ళీ కళ్ళల్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి. So that's it guys.
ఒకసారి హెయిర్ మొత్తం చూసేద్దాం. Totally back and front, bend bend, right, left. Bye చెప్పు.
Bye guys.
మీకు ప్రమోషన్స్ కావాలనుకుంటే యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్, వాచ్ టైం, వ్యూస్, ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్, ఫేస్బుక్లో ఫాలోవర్స్ ఏదైనా సరే మేము అన్నింటినీ ప్రమోషన్ చేస్తాం. మీరు ఒకవేళ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే ఇక్కడ వచ్చే వెబ్సైట్ ఉంది కదా, ఆ వెబ్సైట్లో మీకు కావాల్సిన ప్రమోషన్ అనేది మీరు చేసుకోవచ్చు. మీరు ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అది ఎట్లా చేయాలనో ట్యూటోరియల్స్ కూడా ఉన్నాయి, మీరు ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అందులోనే వాట్సాప్ నెంబర్ కూడా ఉంటుంది, దానికి మెసేజ్ కూడా చేయొచ్చు. Thank you.